రండి, నాని గారు. రండి. రండి. సామాన్ గారు, మీరు కూడా కట్టించు.
రక్షకుండు దయించినాడు మన కొరకు పరమ రక్షకుండు దయించినాడు. రక్షకుండు దయించినాడు, దారిగొల్ల పోయులారా. రక్షకుండు దయించినాడు, దారిగొల్ల పోయులారా. తక్షణమున పోయి మనము నిరీక్షణాఫల పొందేదాము. రక్షకుండు దయించినాడు. మన కొరకు పరమ రక్షకుండు దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దేవుడగు యెహోవా మన దిక్కుదేరి చూచినాడు. రక్షకుండు దయించినాడు. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడు. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas. వర్తమానము చెప్పే దూత వైభవమున పోవుచున్నాడు. వర్తమానము చెప్పే దూత వైభవమున పోవుచున్నాడు. గర్భములోచిన వెనుక కాంతము విశ్రాంతుడు రక్షకుండు దయించినాడు. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడు. రక్షకుండు రక్షకుండు దయించినాడు. దారి వల్ల పోయులారా, తక్షణమున నా గోలి మనము నిరీక్షణ ఫలముందుదాము, రక్షకుడు దయించినాడు. మన కొరకు పరమ రక్షకుడు దయించినాడు, రక్షకుడు దయించినాడు. మన కొరకు పరమ రక్షకుడు దయించినాడు.
బోలో క్రీస్తు మహారాజుకి జై! బోలో క్రీస్తు మహారాజుకి జై! బోలో క్రీస్తు మహారాజుకి జై! రానున్న మెస్సయ్యకు జై! బోలో క్రీస్తు మహారాజుకి జై! బోలో క్రీస్తు మహారాజుకి జై! దయచేసి మీ చేతుల్లో ఉన్న క్యాండిల్స్ ఆర్పివేసి ఆరాధనలో ఏకీభవిద్దాం అందరం కూడా. రెండు చేతులు ఆకాశం వైపు చాపి మనసారా ప్రభువుకు స్తోత్రాలు.
వేడుకగా చేసుకోవడానికి, అలాగే నూతన వత్సర ప్రవేశ సందర్భంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన ఘనపరచడానికి దేవుడు అనుగ్రహించినటువంటి చక్కని సమయాన్ని బట్టి ముందుగా దేవాది దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మంచిది. ఈ సమయంలో క్రిస్మస్ కేక్ తీసుకొచ్చారు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతలు. క్రిస్మస్ కేకు, అలాగే నూతన వత్సర సందర్భంగా కేక్ తీసుకొచ్చారు. ఒకే ఒక మాట జ్ఞాపకం చేస్తాను. మీరందరూ కేక్ తింటారు కదా? తింటారా, తినరా? అయితే యేసయ్యని మీరు ఎంతమంది తింటారు? అది ఎందుకంటే దేవుని వాక్యం ఉంది. యేసయ్య చెప్పాడు, నా శరీరం తిని నా రక్తం త్రాగితేనే గాని మీలో మీరు జీవం గలవారు కారు. నా శరీరము నిజమైన ఆహారము, నా యొక్క రక్తము నిజమైన పానమునై ఉన్నది. అంటే ఎప్పటికప్పుడు మీరు ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, యేసయ్య నా కొరకు సిలువలో మరణించాడు, యేసయ్య శిక్షంతా కూడా భరించాడు అనేటువంటి మాటలు ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకోవడమే ఆయనను భోంచేయడం. అర్థమైందా? దేవుని స్తోత్రం. ప్రభువా, నీకు వందనాలు. బిడ్డలు తెచ్చినటువంటి కేక్ను బట్టి నీకు వందనాలు. నైనా జీవాహారమైనటువంటి మిమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకొని మా జీవితాలను మాధుర్యంగా మార్చేటువంటి దేవుడు అని నైనా మేము జ్ఞాపకం చేసుకుని మాధుర్యంగా మార్చడానికి మా కొరకు శరీరములో మీరు శ్రమ నొంది, ప్రాణం పెట్టి, రక్తం కార్చి మీరు తిరిగి లేచిన దేవుడు తండ్రి. ఈ సత్యాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ కేక్ కట్ చేసి భుజిస్తుండగా దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
పరమ రక్షకుండు దయించినాడు, రక్షకుండు దయించినాడు, వారి గొల్లబోయులారా, రక్షకుండు వారి గొల్లబోయులారా, తక్షణమున పోయి మన నిరీక్షణ బలమొందుదాము, రక్షకుండు దయించినాడు. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడు.
Happy Christmas, happy Christmas. మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ కార్యక్రమం అంతా కూడా ఘన విజయంగా ప్రభు జరిగించారు. అందుని బట్టి దేవుని స్తోత్రం చెల్లిస్తూ మరి
దైవజనులు మరి GFIలో అధ్యక్షులుగా అలాగే సీనియర్ దైవజనులుగా ఉండి నడిపించినటువంటి సాల్మన్ రాజు గారికి నా ప్రత్యేకమైన వందనాలు. KPW Madugu మరి రాజోలు మండలంలో మరి పరిచర్య చేస్తూ అనేక ప్రాంతాలలో దేవునిలో వాడబడుతూ ఉన్న ప్రెసిడెంట్ గారికి, తిమోతి గారికి, సుధాకర్ గారికి, మరి ఇలాగా అనేక మంది దైవజనులు నా ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. Happy Christmas, merry merry Christmas. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. లేఖన భాగంలో నుండి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6-7 వచనాలు చదువుకొని మనము ప్రభుని స్తుతించుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండగా వారికి వృద్ధియు క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించుటను. న్యాయము వలనను నీతి వలనను రాజ్య స్థిరపరచుటకును అతడు సింహాసనుడిని రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. ఈ కొద్ది మాటల దేవుడి యొక్క వెలుగులు దీవింపబడును గాక. ఆమేన్.
కొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ఈ పరిశుద్ధ లేఖనాన్ని దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.
నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట, నిలిచి ఉండుట, కూర్చుండుట, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, తలంపులు తపనయు అన్నీ, అన్నీయు ఎరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ, అన్నీయు ఎరిగి ఉన్నావు. నడచినను పడుకున్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. నీ చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. చిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచియుండుట, కూర్చుండుట లేచియుండుట, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడిచినావయ్యా, పోషించినావయ్యా, బలపరిచినావయ్యా, భయము వలదని ధైర్యమునిచ్చినావయ్యా, నడిపించినావయ్యా, కాపాడినావయ్యా, ఓటమంచులో విజయము ఇచ్చినావయ్యా. మా తలంపులు కాదు నీ తలంపులే, మా జీవితాలలో జరిగించినావయ్యా. మా ఊహలే కాదు నీ ప్రణాళికే, మానక సమయానికి నెరవేర్చినావయ్యా. కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసాముగా, ఆశలే అడి ఆశలవ్వగా సోలిపోయాముగా, దారే కానక ఆగిపోయాముగా, అంధకారమే అలుముకోగా అలసిపోయాముగా, అనుదినము నీ మాటలే ఆదరించి నడిపించెగా, అణగారిన మా ఆశలన్నీ చిగురింపచేసెగా. ప్రతిక్షణమున నీ సన్నిధి ధైర్యపరచి బలపరచెగా, వెతికిన మా జీవితాలను వెలిగింపచేసెగా. కన్నీరు తుడిచినావు, నాట్యముగా మార్చినావు, ఎనలేని ప్రేమ మాపైన చూపి కంటి పాపలా కాచినావయ్యా. చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడిచినావయ్యా. ఊహించు వాటి కంటే ఎంతో అధికముగా హెచ్చించినావు దేవా, నీ ప్రేమ మధురము. ఏ మంచి లేని మాకు మా మంచి కాపరై దీవించినావు దేవా, నీ ప్రేమ మరువము. హీనులం బలహీనులం నిలువలేక పడిపోయినా లేవనెత్తి బండపైనే నిలబెట్టినావుగా. చీటికి మాటి మాటికి మా నమ్మకమే కోల్పోయినా అడుగడుగునా నీ నమ్మకత్వమును కనపరచినావుగా. పోగొట్టుకున్నదంతా రెట్టింపు చేసినావు, నీ గొప్ప ప్రేమ మాపైన చూపి కంటి పాపలా కాచినావయ్యా. చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడిచినావయ్యా. హల్లెలూయా.